హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే పొద్దున్నే ఇలా జుట్టు ఎరబోసుకొని వచ్చాను ఏంటి అనుకుంటున్నారా? ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, ఇది ఫ్రైడే రోజు లాగా అనమాట. తలకి హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య అసలు నేను జుట్టు కేర్ ఏం తీసుకోవట్లేదు, జుట్టు బాగా ఊడిపోతుంది. నేను వేరే ఆయిల్స్ ఏం వాడను అనమాట. కోకోనట్ పారాషూట్ ఆయిలే వాడతాను అనమాట. అదే రాసుకుంటున్నాను అనమాట. బాగా ఆయిల్ రాసుకొని మసాజ్ చేసుకుంటున్నాను. మనం ఏం అన్ని రకాల ఆయిల్స్ ఏం వాడవసరం లేదు ఫ్రెండ్స్. వాడేది ఒకరే ఒకే రకము వాడాలన్నమాట. ఎప్పటికీ ఒక రకమే వాడాలి. దాన్ని కొంచెం బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. తలకి రాసుకొని గోరువెచ్చగా వేడి చేసుకొని అయినా రాసుకోవచ్చు, ఇలా మామూలు నూనె రాసుకోవచ్చు అనమాట. కొంచెంసేపు మసాజ్ చేసుకుంటే తలకి ఆయిల్ పట్టిద్ది అనమాట. ఇలా పగలు రాసుకోవాలి ఫ్రెండ్స్, నైట్ అయితే దుప్పట్లు దిండ్ల నిండా అయిద్ది అనమాట. అలా కొంచెంసేపు మసాజ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇల్లు తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. స్నానం చేసి వచ్చి పూజ చేసుకోవాలి కదా. నేను వార వారంలో రెండు మూడు మూడు సార్లు కంపల్సరీగా తుడుస్తాను ఫ్రెండ్స్. రోజు మార్చి రోజు ఇల్లు తుడుచుకుంటాను. నాది ఫ్లోర్ క్లీనర్ అయిపోయింది, తెచ్చుకోవాలి డీమార్ట్కి వెళ్ళి. ఇంక అందుకని ఫినాయిల్ ఉంటే ఇంకా అది వేసి తుడుస్తున్నాను అనమాట. ఫినాయిల్ కర్పూరం వేసి తుడుస్తాను. ఇల్లంతా తుడుచుకుంటున్నాను అనమాట. నాలుగు గదులు తుడుచుకోవాలి. అసలే వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఇల్లంతా వాసన వస్తుంది అనమాట. అదొక రకమైన మాగుడు వాసన వస్తుంది. ఇంకా అందుకని ఫినాయిల్ వేసి తుడుస్తున్నాను అనమాట. డీమార్ట్కి వెళ్ళి లిక్విడ్ తెచ్చుకోవాలి. నేను ఎక్కువ డీమార్ట్లో లిక్విడ్ తెచ్చి వాడతాను, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈగలు దోమలు ఏమీ రావు అది వాడితే. ఇంకా అయిపోయింది, తీసుకురావాలి. ఇంక అందుకని ప్రస్తుతానికి పెనాయిల్ ఉందిలే అని చెప్పేసి ఫినాయిలేనా ఫినాయిల్తోనే క్లీన్ చేస్తాను. పింక్ కలర్లో ఉండిద్ది, దాని పేరు ఫినాయిల్ కాదు, నాకు అంత ఐడియా రావట్లేదు ఫ్రెండ్స్. దాంతో కూడా ఇల్లు తుడుచుకుంటారులేండి, పింక్ కలర్లో ఉండిద్ది. ఇంకా నాలుగు గదులన్నీ తుడుచుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క గది తుడుచుకుంటూ వస్తున్నాను. మాకు దేవుడి గది ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఈ ఓనర్స్ వీళ్ళు చర్చికి వెళ్తారంట, అందుకని వాళ్ళు దేవుడి గది కట్టుకోలేదు. ఇప్పటికి మూడు ప్లేసులు రెండు ప్లేసులు మార్చాను ఫ్రెండ్స్. ఎక్కడ పెట్టినా కానీ అడ్డం వస్తుంది. బెడ్రూమ్లో పెడదామంటే బట్టలు అవి మార్చుకుంటాము, హాల్లో పెట్టుకుందామంటే ఎవరైనా వస్తుంటారు కదా లేడీస్, మాకు పని వాళ్ళు వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు తగలకూడదు కదా, వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా ఆడవాళ్ళు సిచ్యువేషన్స్. ఇంకా అక్కడి నుంచి కూడా తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లో పెట్టుకున్నాను ఈరోజు. ఇగోండి మంచం కింద కూడా తుడుచుకుంటున్నాను అనమాట. మంచం కింద కూడా తుడిచేసేసాను. ఇంకా అన్ని గదులు ఏం చూపిస్తాంలే అని చెప్పేసి మీకు కొంచెం కొంచెం చూపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి తుడిచేసాను, అయిపోయింది. ఇంకా స్నానం కూడా చేసి వచ్చాను అనమాట. నేను ఎక్కువ మేకప్ ఏం వేసుకోను ఫ్రెండ్స్, జస్ట్ పౌడర్ రాసుకొని మా కాటుక పెట్టుకొని బొట్టు కుంకుమ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఆ పౌడర్ కూడా రాసుకోను అనమాట.
సింపుల్గానే ఉంటాను. నాకు మేకప్ అది వేసుకోవటం రాదు ఫ్రెండ్స్, ఎలా వేసుకోవాలో కూడా నాకు తెలియదు. నేను పాండ్స్ పౌడర్ వాడతాను అనమాట, అదే రాసుకుంటాను అప్పుడప్పుడు. మొహం ఎండలకి అయితే జిడ్డుగా ఉండిద్ది కాబట్టి ఎండాకాలం పాండ్స్ పౌడర్ రాసుకుంటాను. ఫేర్ అండ్ లవ్లీ కూడా నేను రాసుకోను. ఎప్పుడన్నా ఫంక్షన్లు అయితే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాను, లేకపోతే లేదు. ఇంక మామూలుగానే ముఖం తుడిచేసుకొని కుంకుమ బొట్టు స్టిక్కర్ పెట్టుకుంటాను. కళ్ళకు మాత్రం కాటుక పెట్టుకుంటాను. ఇంకండి ఇంకా తల దూకున్న తర్వాత జడేసుకోవచ్చులే, పూజ చేసుకున్నాక జడేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి కిచెన్లో ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. ఇంకా వీళ్ళు దేవుడు గుడి ఇవ్వలేదు, ఇంక అందుకని ఇంక ఇక్కడే రెండు మూడు ఫోటోలు పెట్టుకొని అట్టపెట్టి మీద పెట్టుకున్న. వాటర్ ప్యూరిఫైయర్కి అట్టపెట్టి వచ్చింది ఫ్రెండ్స్. ఆ అట్టపెట్టి అక్కడ నిలబెట్టి ఇంకా దాని మీద పెట్టుకున్నాను. నాలుగు ఫోటోలు పెట్టుకొని ఇంకా కడ్డీలు రెండు వెలిగించి దీపారాధన చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఉండిద్ది అని చెప్పేసి సింపుల్గా చేసుకున్నాను పూజ. పూలమ్మాయి కేకలేసింది కానీ పొ పొద్దున్నే లంచ్ బాక్స్ హడావుడిలో నాకు వినపడలేదు ఫ్రెండ్స్, పూలు తీసుకోవటం వినపడలేదు. ఇంక నేను పూలు తీసుకోలేదు అనమాట. ఇంకా నార్మల్గా పూజ చేసుకున్నాను. ఇంకా పువ్వులు లేవు, పువ్వులు లేకపోయినా ఇంక ఏదో నార్మల్గా అలా పూజ చేసుకున్నాను. ఇంకా ఇలా ధూపం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో ధూపం వేసుకుంటే ఎలాంటి చీడపీడలు ఏమీ ఉండవు అంటారు కదా, అందుకని ఇంకా ధూపం వేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో చికాకులుగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనేసి చికాకులన్నీ పోవాలని ధూపం అది వేసుకుంటున్నాను అనమాట. అసలు ఇంట్లో అసలు ప్రశాంతంగా ఉండనే ఉండలేకపోతున్నాము. ఇంకా ధూపం అది వేసుకున్న తర్వాత ఇంక ఇంతలో మా వారు వచ్చారనమాట. ఇంక మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా భోజనం చేస్తున్నాం. పప్పుచారు వచ్చేసాను. పప్పుచారు టమాటా పచ్చి టమాటా పచ్చడి వేసుకొని తింటున్నారు మా వారు. ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా తినేసేస్తాం ఇద్దరం, పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా. ఇంకా తర్వాత ఖాళీగా ఉంటాం ఎందుకని మధ్యాహ్నం కిచెన్లో ఉన్న డబ్బాలన్నీ పప్పు పప్పు డబ్బాలన్నీ తుడుచుకుంటున్నాను అనమాట. మొన్న కొన్ని అయిపోతే సరుకులు అయిపోతే తోముకొని పోసుకున్నాను కొన్ని స కొన్ని డబ్బాలు. ఇంకా సరుకులు ఉన్న డబ్బాలేమో ఈరోజు శుభ్రంగా తుడుచుకుంటున్నాను అనమాట, డస్ట్ ఏమన్నా పడిందేమోనని చెప్పేసి. ఎప్పుడెప్పుడు మనం తుడిచి పెట్టుకోవాలి, తడి క్లాత్ తీసుకొని తుడుచుకుంటే డబ్బాలు నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్, డస్ట్ ఏం పడకుండా ఉంటాయి. అసలే మాకు రోడ్డు ఎదురు అనమాట, వాకి ఇంటి ముందే రోడ్డు, డస్ట్ బాగా పడిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇంక తుడుచుకుంటున్నాను అనమాట తడి క్లాత్ తోటి డబ్బాలన్నీ, సరుకులు పోసుకునే డబ్బాలన్నీ తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు పెట్టే కామెంట్ కన్నా మీరు ఇచ్చే లైకే మాకు ఎంతో విలువైనది. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట మా వీడియోలు, అందుకనే లైక్ చేయండి అని అడుగుతారు ఎవరైనా సరే. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోలు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్, డబ్బాలన్నీ శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను. Keep watching, take care.